హలో అండి, నమస్తే. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. కథ పేరు కొత్త చుట్టం, రచన అలపర్తి రామకృష్ణ గారు. రామకోటి జీవితం సగం పైగా అయిపోయింది. జీవిత మధ్యాహ్నం సమయం దాటి సాయంకాలంలోకి అడుగుపెట్టబోతున్నందుకు అతనికి విచారం లేదు. ఆటపాటలతో బాల్యం అందమైన ఉదయంలా గడిచిపోయింది. మంచి మార్కులతో పరీక్షల్లో నెగ్గుకు వచ్చాడు. మంచి ఉద్యోగం వచ్చింది. అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ముత్యంలాంటి కొడుకు పుట్టాడు. కొడుకు కూడా బాగా చదువుకుని బ్యాంకులో ఆఫీసర్ ఉద్యోగం సంపాదించాడు. 30 ఏళ్ళు ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి రిటైర్ అయ్యాడు. పెన్షన్ కూడా ఏ చిక్కులు లేకుండా సెటిల్ అయింది. కొడుకు శ్రీవాత్సవకి పెళ్లి చేశాడు 2 నెలల కిందటే. ఉదయం 6 గంటలకే మెలకువ వచ్చింది రామకోటికి. మంచం మీద నుంచి లేవబుద్ధి కాలేదు. మరో అరగంట దుప్పటి మొహం మీద కప్పుకుని పడుకున్నాడు. వంటగదిలో కమలమ్మ చేసే చప్పుళ్ళు అతనికి వినిపిస్తూనే ఉన్నాయి. శ్రీవాత్సవ కూడా నిద్రలేచినట్లున్నాడు. 7ంటికి కానీ వాడు రోజూ నిద్రలేవడు. అలాంటిది ఉదయాన్నే లేచి ఇంటి పనులు చేస్తున్నాడంటే విచిత్రంగానే ఉంది. పక్క గదిలో బీరువా టేబుల్ పక్కకు జరుపుతున్న శబ్దాలు రామకోటికి వినిపించాయి. భార్య కొడుకు ఏదో హడావిడిలో ఉన్నట్లు గ్రహించాడు. మంచం మీద నుండి లేవకుండానే దిండు గోడవారన వేసుకుని దానికి ఆనుకుని కూర్చున్నాడు. గది నిండా ఉషోదయం వెలుగు ఆవరించుకుంది. కిటికీలో నుంచి చల్లటి గాలులు దూసుకువచ్చి రామకోటిని ముట్టడి చేశాయి. కిటికీలో నుంచి దూరంగా కనిపించే కొండలు చేలు చూస్తూ మంచం మీద అలాగే కూర్చుండిపోయాడు. గంటల తరబడి మంచం మీద కూర్చుని కిటికీలో నుంచి కనిపించే ప్రకృతి దృశ్యం చూస్తూ గడపటం అతనికి ఇష్టం. ఇంటి వెనక అంతా ఖాళీ స్థలాలే, ఇళ్ళు లేవు. ఇంటి ముందు గదిలో కూర్చుంటే రోడ్డు మీద వచ్చే పోయే కార్లు, సైకిళ్ళు, రిక్షాలు, జనం కనిపిస్తారు. ఆ ముందు గదిలో ఓ క్షణం కూడా కాలు నిలవదు రామకోటికి. వెనుక గది అంటేనే ఇష్టం. చిన్నప్పుడు తల్లిదండ్రులు ముందు గదిలో పడుకోమని చెప్పినా వినేవాడు కాదు. వెనుక గదిలో తల్లిదండ్రుల మధ్యన ఇరుక్కునేవాడు. నిద్రపోయాక ముందు గదిలో పడుకోబెట్టినా ఓ రాత్రి వేళ మెలకువ రాగానే లేచి వెళ్ళి తల్లిదండ్రుల వద్ద పడుకునేవాడు. ముందు గదిలో రోడ్డు మీద వంచి వచ్చే దుమ్ము ధూళి, వాహనాల శబ్దాలు అతనికి నచ్చేవి కావు. ఆ గది అంటేనే ఓ విధమైన అయిష్టత ఏర్పడింది.
భార్య రాక కోసం ఎదురు చూశాడు కొంతసేపు. రోజు 6 గంటలకల్లా పేపర్ తీసుకొచ్చి తనను నిద్రలేపి ఓ 10 నిమిషాలు కబుర్లు చెప్పి వెళ్ళేది. వచ్చే సూచనలు కూడా కనిపించలేదు. రేడియో వాల్యూమ్ పెంచేశాడు శ్రీవాత్సవ. పైగా ఆ మోతకు తోడు వాడు పెద్దగా వంత పాడటం. వాళ్ళిద్దరి ప్రవర్తన గమనిస్తూ ఉంటే ఇంట్లో తనున్నాననే సంగతే మర్చిపోయారల్లే ఉంది. విసుగొచ్చి పడక గదిలో నుంచి బయటకు వచ్చేశాడు రామకోటి. కమలమ్మ పలకరించలేదు. గ్రైండర్లో పప్పు వేసే ప్రయత్నంలో ఉందామె. ఆమె నుదుటి మీద చెక్కిళ్ల మీద చెమట బిందువులు చూసి ఉలిక్కిపడ్డాడు. చలికాలంలో కూడా చెమట బిందువులు ఉదయాన్నే మొహం మీద కనిపించాయంటే ఎంత శ్రమపడిందో. 4 గంటలకే మంచం మీంచి లేచిపోయి స్నానం చేసి పనిలో మునిగిపోయింది. భార్యను చూసి జాలిపడ్డాడు. కాఫీ కలుపుతాను, వెళ్ళి మొహం కడుక్కురండి. ఓ క్షణం భర్త కేసి చూసి మళ్ళీ తన పనిలో మునిగిపోయింది కమలమ్మ. బాత్రూంలోకి దూరాడు రామకోటి. మీ నాన్నది గొప్ప జాతకంరా అబ్బాయి. మీ తాతయ్య గారు మీ నాన్నని కాలు కింద పెట్టనివ్వకుండా పెంచారు. ఇప్పుడు అన్నీ మనమే చూసుకోవాల్సి వస్తుంది. ఏ విషయం పట్టించుకోరు. సొంతంగా ఒక్క పని చేసుకోలేరు. నీడపట్టు మనిషి. ఎవరి నీడ అండా లేకుండా అడుగు తీసి అడుగు కూడా ముందుకు వేయలేదురా అంది కొడుకుతో కమలమ్మ. శ్రీవాత్సవ పెద్దగా నవ్వాడు. ఆమె మాటలు బాత్రూంలో మొహం కడుక్కుంటున్న రామకోటికి వినిపించాయి. అతనికి కోపం రాలేదు. పెళ్ళైన దగ్గర్నుంచి ఇంటి పనులన్నీ ఆమె చూస్తుంది. తను జీతం తెచ్చి ఆమె చేతుల్లో ఉంచటమే. తనకు కావలసిన బట్టలు కూడా ఆమె కొనాల్సిందే. ఆమె పడుతున్న శ్రమను గుర్తిస్తే చాలు ఆమెకు కొండంత తృప్తి. మెచ్చుకోలుగా ఒక్క మాటంటే చాలు ఆమెకు ఏనుగెక్కినంత సంబరం. టవల్తో మొహం తుడుచుకుంటూ హాల్లోకి వచ్చాడు. పొగలు కక్కే వేడివేడి కాఫీ తెచ్చి ఇచ్చింది. పరీక్షగా ఆమె వైపు చూశాడు. వయస్సు తెచ్చిన మార్పు కొట్టొచ్చినట్టు కనిపించింది ఆమెలో. అక్కడక్కడా తెల్లబడ్డ వెంట్రుకలు, ముక్కు మీద చెక్కిళ్ల మీద నల్లమచ్చలు, లావెక్కిన జబ్బలు. 30 ఏళ్ల క్రితం తను ఆరాధించిన సౌందర్యరాశి ఈమేనా? ఆ సొగసులన్నీ ఏమయ్యాయి? ఈ పూట అటు ఇటు తిరక్కండి అంది కమలమ్మ. ఏమిటి విశేషం? అయ్యో రామ, అప్పుడే మర్చిపోయారు. కోడలు పిల్ల ఈరోజే కదా మన ఇంటికి వచ్చేది. ముఖ్యమైన విషయమే మర్చిపోయాడు తను. కొడుకు మొహంలో తొంగి చూస్తున్న కొత్త కళని పసిగట్టలేకపోయాడు. కమల హడావుడి అర్థం చేసుకోలేకపోయాడు. అబ్బాయి వాళ్ళ మామగారు పంపించిన డబుల్ కాట్ మంచాలు మనం పడుకునే వెనుక గదిలో వేయిస్తున్నాను. మన పాత మంచాలు రోడ్డు వైపున ముందు గదిలో వేస్తున్నాను అంది కమలమ్మ.
రోడ్డు వైపున్న ముందు గది అస్సలు నచ్చదు రామకోటికి. వెలుగుల గది వెనుక గది వదిలిపెట్టాలని వినగానే తల్లడిల్లిపోయాడతను. రోడ్డు మీద వెళ్లే వాహనాల మోతతో రాత్రిళ్ళు నాకు నిద్ర పట్టదే, బాబు వాళ్ళ మంచాలే ముందు గదిలో వేయించు అన్నాడు కంగారుగా. మనకు నిద్ర పట్టినా పట్టకపోయినా నష్టం లేదు, కానీ అబ్బాయి వాళ్ళ డబల్ కాట్ మంచాలు వెనుక గదిలోనే వేస్తున్నా అనేసి కాఫీ కప్పు తీసుకుని వంటగదిలోకి వెళ్ళిపోయింది కమలమ్మ. తనకు ఏది ఇష్టము ఏది అయిష్టము ఆమెకు తెలుసు. తనకు ఏ కష్టం రాకుండా తన మనసుకు నొప్పి కలగకుండా ప్రవర్తించటం ఆమెకు తెలుసు. కానీ ఈ విషయంలో తను చెప్పినట్లు వినకుండా మొండికేసిందంటే తన మాటకు విలువలేదన్న మాటే. రామకోటి మనసు చివుక్కుమంది. శ్రీవాస్తవ అప్పుడే తన బట్టల సూట్కేస్ తీసుకెళ్లి వెనుక గదిలో పెట్టుకున్నాడు. గోడలకు వాడికిష్టమైన ఆయిల్ పెయింటింగ్స్ తగిలిస్తున్నాడు. ఆ గది అప్పుడే వాడి సొంతమైనట్లు ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతూ ఉన్నాడు. మంచం మీద నుంచి లేచి గదిలో నుంచి ఎందుకు బయటికి వచ్చానా అని మదనపడ్డాడు రామకోటి. గంటలు, రోజులు, యుగాలు ఆ గది లోపలే ఉండిపోతే ఎంత బావుండేది అనుకున్నాడు మనసులో. 11 గంటలు దాటాక సుష్మిత వచ్చింది. కొత్త కోడల్ని ఆదరంగా ఆహ్వానించింది కమలమ్మ. సుష్మితతో పాటే ఆ అమ్మాయి అక్కయ్య వచ్చింది. వాళ్ళ వెంట వచ్చిన మగవాళ్ళు ఓ గంట మాట్లాడి తిరిగి వెళ్ళిపోయారు. సుష్మిత వచ్చాక శ్రీవాస్తవ రెప్పవాల్చటం మర్చిపోయాడు. అతని చూపులన్నీ సుష్మిత మీదే. అతని వాలకం చూసి సుష్మిత అక్కయ్య నవ్వుకుంది. కమలమ్మకు ఒక్క క్షణం తీరిక దొరకట్లేదు. ఇంటికి వచ్చిన వాళ్లకు మర్యాదలు చేయటంతోనే తలమునకలైపోయి ఉంది. రామకోటికి మాత్రం తన ఇంట్లో కూర్చున్నట్టుగా లేదు, పరాయి ఇంట్లో ముళ్ళ మీద కూర్చున్నట్టుంది. భార్య కొడుకు తన ఉనికినే గమనించినట్లుగా ప్రవర్తించటంతో మొహం చిన్నబుచ్చుకున్నాడు. భోజనానికి పిలిచేంత వరకు ఇంటి ముందున్న పుస్తకాల షాప్ దగ్గరే కాలక్షేపం చేశాడు. మధ్యాహ్నం 2 గంటలప్పుడు ఇంట్లో నుంచి బయటపడ్డాడు రామకోటి. ఎండలో ఎక్కడికి బయలుదేరారు అని భార్య అడుగుతుందనుకున్నాడు. ఇంట్లో చెప్పులేసుకొని తచ్చెట్లాడినా ఎవ్వరూ పట్టించుకోలేదు ఆయన్ని. ఓ గంటసేపు ధ్యేయం లేకుండా నడిచి చివరకు బస్టాండ్ దగ్గర షెల్టర్ కింద నిలబడ్డాడు. పక్కన నిలబడ్డతను దగ్గర పేపర్ అడిగాడు. సినిమా పత్రిక సార్ అన్నాడా కుర్రాడు సినిమా పత్రిక ఇస్తూ. సినిమా పత్రిక అయితే మాత్రం నేను చదవకూడదా అందామనుకున్నాడు. కోపం మనసులోనే దిగమింగుకొని పేజీలు తిరగేశాడు. అర్ధనగ్న చిత్రాలకేసి రామకోటి చూస్తుంటే ఆ కుర్రాడు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ సిమెంటు బెంచి మీద కూర్చున్న వాళ్ళకి ఏదో చెప్తున్నాడు. రామకోటికి ఒళ్ళు మండి పేపరు తిరిగి ఇచ్చేశాడు.
ఎక్కడిదాకా ప్రయాణం? ఉలిక్కిపడి చూశాడు. ఎదురుగా ఓ సంవత్సరం వయసున్న కుర్రాడిని ఎత్తుకుని సుగుణ కనిపించింది. సుగుణ రామకోటి కలిసి ఒకే కాలేజీలో చదివారు. సుగుణ బాగా పాటలు పాడేది. ఆటల్లో ఫస్ట్ వచ్చేది. అప్పుడప్పుడు నాటకాలు కూడా వేస్తూ ఉండేది. రామకోటిని పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కన్నది. ఎంతో ప్రయత్నించింది. మగవాళ్లతో భుజం భుజం రాసుకుంటూ తిరగటం, నాటకాలు వేయటం అతనికి నచ్చలేదు. ఆమెను పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశాడు. చదువయ్యాక ఉద్యోగం రావటం, తల్లిదండ్రులకు కుదిర్చిన అమ్మాయి కమల తనకు కూడా బాగా నచ్చటంతో పెళ్లి చేసుకున్నాడు. 50 ఏళ్ల వయసు వచ్చిన సుగుణలో ఇంకా ఆకర్షణ తగ్గలేదనుకున్నాడు మనసులో రామకోటి. ఏమిటి మాట్లాడరు? ఇప్పుడు మిమ్మల్ని పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టనులేండి అంది సుగుణ నవ్వుతూ. గుంటూరు దాకా వెళ్లాల్సిన పని పడింది అన్నాడు మెల్లగా. ఇంటికి దూరంగా ఏదో ఒక చోటికి వెళ్ళాలనిపించింది అతనికి ఆ క్షణంలో. హమ్మయ్య, బ్రతికించారు. ఈ బండెడు సామానుతో తెగ అల్లరి చేసే మనవడితో ఎలా ప్రయాణం చెయ్యాలో అర్థం కాక బుర్రగోక్కుంటున్నాను. మీరు తోడు దొరికారు. మా అమ్మాయి అల్లుడు గుంటూరులోనే కాలేజీలో లెక్చరర్స్గా పనిచేస్తున్నారు. మా వారు యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసి 2 ఏళ్ల క్రితం రిటైర్ అయ్యారు. మద్రాసులోనే సెటిల్ అయ్యాం. ఈ ఊరు సొంత ఊరైనా పూర్తిగా సంబంధాలు తెగిపోయాయి. మా పిన్ని కూతురు పెళ్ళైతే వారం రోజుల క్రితం ఇక్కడికి వచ్చాం. అమ్మాయి అల్లుడు వెళ్ళిపోయారు. ఇదిగో నేను తీరిగ్గా ఇప్పుడు బయలుదేరాను మనవడితో. గలగలా మాట్లాడేస్తున్న సుగుణ మాటల ధోరణి చూస్తుంటే ఇప్పటికీ చదువుకునే రోజుల్లో ఉండే ఉత్సాహం తగ్గలేదనిపించింది. మీ సంగతులు ఏమిటి? ఏముంది, రిటైర్డ్ లైఫ్, గోళ్లు గిల్లుకుంటూ కాలక్షేపం చేయటం, నవ్వే ప్రయత్నం చేస్తూ అన్నాడు రామకోటి. గుంటూరు బస్సు వచ్చి ఆగింది. ఇంటికి ఇల్లాలికి దూరంగా కొన్నాళ్ళు గడపాలనిపించింది. ఆమె సామాను తనే బస్సులో సర్దాడు. పక్క సీటులో కూర్చోమని ఆమె బలవంతం చేయటంతో కూర్చోక తప్పలేదు రామకోటికి. బస్సులో తెలిసిన వాళ్ళెవరన్నా ఉన్నారేమోనని పరకాయించి చూశాడు. అదృష్టవశాత్తు ఎవరూ లేరు. బస్సు కదిలాక మెత్తగా ఆమె భుజాలు రాసుకుంటుంటే మనసు దూదిపింజలా గాలిలో తేలిపోతున్నట్లనిపించింది. పొన్నూరులో బస్సు ఆగినప్పుడు సుగుణ మనవడికి బిస్కెట్ ప్యాకెట్ కొనిపెట్టాడు. ఆమెకు మల్లెపూల దండ కొని తెచ్చాడు. మల్లెపూల దండను తల్లో తురుముకుంది ఎటువంటి సంకోచం లేకుండా. గుంటూరు చేరుకునే వరకు ఆమె తన భర్త మంచితనం గురించి చెప్తూనే ఉంది. సుగుణ భర్త సంస్కారానికి ముగ్ధుడయ్యాడు. అల్లరిగా తిరిగే సుగుణలో ఇంత మార్పు తెచ్చాడంటే నిజంగా ఆయన గొప్పవాడేననిపించింది రామకోటికి.
గుంటూరులో బస్సు దిగాక కూతురు అల్లుడిని కూడా చూసి వెళ్ళమని రామకోటిని బలవంత పెట్టింది. తనకు వేరే అర్జెంటు పనులున్నాయని గట్టిగా రామకోటి చెప్పటంతో రిక్షా మాట్లాడుకుని వెళ్ళిపోయిందామె. ఇంటి మీద గాలి మళ్ళింది కానీ ఆ రాత్రికి తిరిగి వెళ్ళదలుచుకోలేదు రామకోటి. లాడ్జీలో రూమ్ తీసుకున్నాడు. నిద్ర పట్టలేదు. పక్క మీద అశాంతిగా అటూ ఇటూ పొర్లాడు. స్కూటర్ మీద ఊరంతా తన కోసం గాలించే కొడుకు, ప్రతిక్షణం తన రాక కోసం గేటు వైపు చూస్తూ ఎదురు చూసే భార్య గుర్తుకు వచ్చారు. మరుసటి రోజు ఉదయం తిరుగు ప్రయాణమయ్యాడు రామకోటి. ఇంటికి చేరుకునేసరికి 12 అయింది. తండ్రి తిరిగొచ్చిన సంతోషం కొడుకు కళ్ళల్లో కనిపించింది. భర్తను చూసి పలకరించకుండానే కూనిరాగం తీస్తూ తన పని చేసుకుపోతూనే ఉంది కమలమ్మ. మామగారిని చూసి చూడగానే అత్తగారు కూనిరాగాలు తీయటం కోడలు గమనించింది. ఇంట్లో కోడలు ఒక్కతే రామకోటికి ఎదురొచ్చి పలకరించింది. ఒక్కరోజు మీరు ఇంట్లో చెప్పకుండా వెళ్ళేసరికి అత్తయ్య గారు మీ అబ్బాయి కంగారు పడిపోయారు. అత్తయ్య గారు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. వేడి నీళ్లు తోడుతాను, స్నానం చేయండి అంది సుష్మిత టవల్ అందిస్తూ. తన గురించి ఆలోచించే మరో ప్రాణి ఆ ఇంట్లో చేరినందుకు రామకోటి మనసు ఆనందపడింది. మనవడిని ఎత్తుకుని గర్వంగా ఊరూరు తిరిగే సుగుణ గుర్తుకు వచ్చింది. అలాంటి ముద్దుల మనవడు తనకు ఉంటే బావుండును అనుకున్నాడు మనసులో. మీకు గుర్తుందా, మనకు పెళ్ళైన కొత్తలో మీ నాన్న వెనుక గదిని పడుకోవడానికి మనకు ఇవ్వలేదని మీరు వారం రోజులు అన్నం తినకుండా అలిగారు అంది నవ్వుతూ. సిగ్గుపడ్డాడు రామకోటి. ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని ప్రేమగా నిమిరాడు. అతని మనసు తేలికపడింది. ఇప్పుడు రోడ్డు వైపు ముందు గదిలోనే కాదు, రోడ్డు మీద పడుకోమన్నా ఏమనుకోడు రామకోటి. మరో మంచి కథతో మరో వీడియోలో. Thank you.